శ్రీమాత్రే నమః. ఆదివారం నాడు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అమ్మవారి సేవ అయితే జరిగింది. ఆ వీడియోనే ఇది. ఇలాగా పీఠం ఏర్పరిచి ఒక జాకెట్ ముక్క వేసి బియ్యం పోసి ఉంచితే ఇదిగోండి ఇలాగా గరగని పట్టుకుని అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటారు. ఇలాగా అందరూ కూడా పసుపు కుంకుమ బియ్యము అనేది ఇస్తూ ఉంటారు. అమ్మవారికి కడుపు చలవని చెప్పి ఇలాగా బియ్యం ఇస్తూ ఉంటారనమాట. గ్రామదేవతకి చేయడం వల్ల చాలా మంచిది అని చెప్పి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు కూడా ముందుగా గ్రామదేవతని దర్శించుకుని వెళ్ళాలని చెప్పి చాగంటి గారు ప్రవచనంలో కూడా చెప్పారు. ఇదిగోండి ఇలాగా మా ఇంట్లో సేవ కాబట్టి ఇలా వచ్చి ఉన్నారు. పసుపు నీళ్లు కలిపి ముందుగా ఉంచుకుని ఆ గరగనెత్తుకున్న ఆయన కాళ్ళ మీద పోసి అమ్మవారి రూపంగా భావిస్తారు. ఇలాగ కాళ్ళ మీద పసుపు నీళ్లు జల్లి లోపలికి పిలుస్తారు. లోపలికి పిలిచాక ఆ గరగనైతే తీసి మనం ఏర్పరిచిన పీట మీద పెట్టి షోడశోపచార పూజ అయితే చేసి అమ్మవారికి నైవేద్యం అది పెడతారు. అమ్మవారికి చీర సమర్పిస్తాం కదా, ఆ చీరని వాళ్ళు ఒక పురుకూసకైతే కట్టి అమ్మవారికి మన ముందే చీరగా కడతారనమాట. ఇదిగోండి ఇలాగ వాళ్ళు మమ్మల్ని వచ్చి పీట మీద అయితే పెట్టమన్నారు గరగని. అది పెట్టాక అప్పుడు మేము చీర, పువ్వులు, గాజులు అనేవైతే సమర్పించాము. ఆ ఇచ్చిన చీరని మడత వేసి అయితే వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళైతే చాలా వాళ్ళకు ఉంటుంది కదా సులు సులువు అనేది అమ్మవారికి కడుతూ ఉంటారు. అలాగా చిన్న పురుకోసు తీసుకుని అయితే చీరని అమ్మవారికి కట్టారు. ఇంకా ఆ జాకెట్ ముక్కలో అయితే వడిబియ్యం పోయాలని చెప్పి అమ్మవారికి మన ఇంటి ఆడబడుచుగా మనం భావిస్తాం కాబట్టి వడిబియ్యం పోయాలని చెప్పి తాంబూలము అదే కొంచెం దక్షిణ బియ్యము అయితే అందరము కూడా పోసాము. ఇదిగోండి చీర చూసారు కదా, వాళ్ళు ఈజీగా అయితే చిన్న మడత వచ్చేట్టుగా అంటే గరగకి సరిపోయేట్టుగా చీర మొత్తం అమ్మవారికి మనం సమర్పించినట్టుగా ఉండాలని చెప్పి వాళ్ళైతే పురుకోసకి చీరని కట్టారనమాట. ఆ తర్వాత అమ్మవారికి సేవ అంతా అయిపోయాక నైవేద్యం పెట్టాక హారతి ఇచ్చి అమ్మవారి ప్రవర కూడా చెప్ప అంటే ఎక్కడెక్కడ ఏ అమ్మవారు అనేది కూడా చెప్పారు. వీడియోలో అయితే ఉంటుంది. నేను అక్కడైతే వాయిస్ అనేది వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఆ వాయిసే ఉంచాను. ఇదిగోండి చూసారు కదా, ఇలా చిన్న మడతగా పట్టుకుని దాన్ని పురుకోసుకైతే కట్టి చీరలాగా పెట్టారు. అది అలాగా అన్ని అమ్మవార్లకి కూడా చేస్తారుట. అంతా అయిపోయాక చివరి రోజున నైవేద్యాలు పెట్టాలట, బూరెలు, పప్పు, అన్నము అనేది. ఆ నైవేద్యాలు ఎప్పుడు అనేది కూడా చెప్తాను అన్నారు మా అత్తయ్య గారు. అంటే మేము ఇన్ని రోజులు చాలా దూరంగా ఉన్నాం కాబట్టి మాకు ఇవన్నీ ఏం తెలీదు. రమ్మన్నా కూడా మాకు సెలవుల్లో ఒక్కొక్కసారి కుదరక వచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడు దగ్గరగా వచ్చాం కాబట్టి ఈ సాంప్రదాయాలు అవన్నీ కూడా తెలుస్తున్నాయి. మన పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటాయి కదా ఎలాగా ఇలాంటివన్నీను. లాస్ట్లో అయితే అందరికీ కూడా అమ్మ గరగని నెత్తి మీద పెట్టారు. మేము కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఆ అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇందుపల్లికి మా ఊళ్ళమ్మట, మేము ఉండేది అమలాపురంలో ఉంటున్నాము. అక్కడ సుబ్బాలమ్మ తల్లిట. ఇలాగా మా అక్కయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ కూడా పల్లమ్మ తల్లి ఇంకో సంథింగ్ ఎవరో ఉన్నారు, ఆవిడ్ని కూడా గరగ అలాగే ఊరేగిస్తున్నారు. రోజు అయితే గనక వస్తారు సాయంత్రం. మనం కొంచెం బియ్యము పసుపు కుంకుమ ఇస్తే ఆ వేపాకు అనేది మనకి మళ్ళీ ఇస్తారనమాట. పసుపు ఆ వేపాకు అనేది అమ్మవారి ప్రసాదంగా. చూసారు కదా, ఇలా అయిపోయాక మేమందరం కూడా కుటుంబం అంతా కూర్చుని పూజ అంతా చేసుకున్నాము. ఇదిగోండి ఇదే వడి బియ్యం. మూడు సార్లు అయితే బియ్యము తాంబూలము పెట్టాలట. మేము ఇచ్చిన పువ్వులు పసుపు కుంకుమ కూడా అమ్మవారికి సమర్పించారు. ఇలాగా ఇంట్లో ఉన్న చిన్న పెద్ద అందరూ కూడా అమ్మవారికి వడిబియ్యం పోసైతే దండం పెట్టుకున్నాము. దీని తర్వాత అయితే వాయిస్ నేనైతే కట్ చేయలేదు. అమ్మవారికి ఎక్కడెక్కడ ఏ అమ్మవారు ఉంటారు అనేది అయితే చెప్పారు. మంగళహారతి అంతా ఇచ్చాము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా పిల్లలకైతే ఈ సాంప్రదాయాలు అవన్నీ కూడా కొత్తగా కొంచెం చాలా బాగా ఎగ్జైట్మెంట్తో అయితే పాల్గొన్నారు వాళ్ళు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Jyocreations twenty twenty three అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను ముందు ముందు పెడుతూ ఉంటాను. ఇక నుంచి అయితే వాయిస్ వస్తుంది అమ్మవారి సేవ ఎలా చేశారు అనేది అంతాను. చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మహాబీరజోలేశ్వరి కోటి సూర్యప్రకాశిని మరిన్మేరుత్తాంతన్ మరిన్మేరుత్తాన్ మల్వీరంగ పూదండ కాదండ కుంభొక్కడం చేశాన్ అర్పిందురో యమ్మ మమ్మల్ని పాలించు బంగారి బొమ్మ ములంబప్పరాజు ఉద్వాక్షుడన్ లింగరాజాక్షుడన్ అరువత్తుడన్ ఆ దేవి ఆనాడు ఓంకార శబ్దంపు పుట్టి అట్టి విడండవలను పుట్టి అట్టిపై భాగం ఆకాశం కింద భాగం భూదేవి అటిపై భాగం ఉప్పంగలవ్వంగా అప్పుడని మహాశక్తి ప్రక్షణమై కానుండంగా అప్పుడని మహాశక్తి మూడు త్రిమూర్తులను చుట్టించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులన్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కాన రాకుండా దాకుండంగా అప్పుడని రుద్రుడని వెలిగి ఇనవే జగదంబ లోకాల మాత నీకు పుత్రై పుట్టంగా నిన్ను మోయంగా ధర్మమే బలికి నీ దగ్గరున్నట్టి మేళాయితాలంబులై నీ ముక్కుంట నీ నేత్రంబు నీ దివ్య ఖడ్గంబోయ్ నాకు దయచేమని మోహంగా వేగంగా దిద్దినన్.
అందులో అందులో.
అప్పుడని రుద్రుడని చెత్తండి భస్వంబు చేసి మూడు భాగంబులను పోసి గంగా సరస్వతి పార్వతిని పేర్లోంచంగా అట్టి పార్వతి పీఠములై పద్దెనిమిది పీఠములై కోటి గడికములై అనంతకోటి రూపములై కొల్లేటి పెద్దమ్మ కోడూరు గంగమ్మ, మధురూరు ముత్యాలు, ఏలుపూరు మహాలక్ష్మి, భద్రాద్రి గొంతమ్మ, బావుగాకుదు బంగారు తల్లి, కొమరత్తపురముందు కోర్లమ్మ తల్లి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, కలియుగమందు కనక దుర్గంబ, కలకత్తా కాళి, చక్కటి భీమవరం గ్రామందు మావుళ్ళమ్మ తల్లి, ఇందిపల్లి గ్రామందు మావుళ్ళమ్మ తల్లి, ఈదరపల్లి గ్రామందు పోలేరమ్మ తల్లి, అమలాపురం గ్రామందు సుబ్బాలమ్మ తల్లి, యావరం గ్రామందు బూరులమ్మ తల్లి, రోళ్లబలం గ్రామందు ముత్యాలమ్మ తల్లి, శ్రీ సక్కడి ఇండిపల్లి గ్రామందు మావుళ్ళమ్మ తల్లి. జగత్తులో నీరు శత్రులు లేరు, మా ఇరుగు మా పొరుగు పాడి అని పంటయన్ మిత్రులను బాధులను కన్నించు కాపాడు. నమో నమస్తే నమో నమ.
Just busy.
ఓం బుట్టకు మందు పుడుతువే భూలో సుందర నువ్వు గణముడు లొంగాల గాంభేరు గణముడు లొంగాల గాంభేరు వడిచి మా ఊళ్ళమ్మ తల్లుకు జయ మంగళ శుభం మంగళ. కావు చీరగట్టి కస్తూరు పడెట్టు కావు చీరగట్టి కస్తూరు పడెట్టు సొనలా కాడు మనిషి పంసలో వారు పుణ్యవతి మా ఊళ్ళమ్మ తల్లుకు జయ మంగళ శుభం మంగళ. తీసుకున్నారు.